హాయ్ అండి, welcome to my channel manalo mata. ఇప్పుడు చూడండి, నేను పాల తానికలు చేస్తున్నానండి. ఇదిగోనండి, ఒక కప్పు బియ్యపు పిండి చేసి తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం బెల్లం తురుము కూడా వేసుకున్నానండి. కలుపుకుంటున్నాను. కొంచెం సగ్గుబియ్యం ఉడకబెట్టి కొంచెం వాటర్ తీసుకున్నానండి. ఆ వాటర్తో కలుపుకుంటే కొంచెం తాలికలు విడిపోకుండా ఉంటాయని వాటర్తో కలిపానండి. కలిపేసి ఆ పిండి ముద్ద చక్కగా మూత పెట్టి ఒక పావు గంట ఉంచానండి. అది చక్కగా నానుతుంది. ఆ మిగతా వాటర్ అండి దాంట్లో వేసేసానండి సగ్గుబియ్యంలోని. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటున్నానండి. కొంచెం నెయ్యి వేసుకున్నాను, డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటున్నాను. అవి వేయించుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. పక్కన పెట్టుకుని ఇప్పుడు పిండి సాఫ్ట్గా అయ్యింది చూడండి. అది కొంచెం కొంచెంగా తీసుకుని తాలికలు చేసుకుంటున్నాను. అలా చిన్నగా చేసుకుని పెట్టుకుంటున్నానండి. అన్నీ మొత్తం అన్నీ చేసేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు అన్నీ చేసేసాను. కొంచెం పిండి ముద్ద పక్కన పెట్టుకున్నానండి. లాస్ట్లో వేసుకోవడానికి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, సగ్గుబియ్యం ఉడికిపోయినాయండి. అందులో పాల తానికలు వేస్తున్నాను. తాలికలు అందులో వేస్తున్నాను, విడిపోకుండా వేసుకోవాలండి. అన్నీ మొత్తం అందులో వేసేసుకున్నాను. ఒక పది నిమిషాలు ఉడకనిచ్చి పాలు వేసుకుంటున్నానండి. పాలు వేసుకున్నాక కొంచెం ఉడకనిచ్చి ఇప్పుడు పిండి ముద్ద పెట్టుకున్నాను కదండి పక్కకి, అది కొంచెం వాటర్తో కలుపుకున్నానండి. వాటర్తో కలుపుకొని దానిలో వేసేస్తున్నానండి, ఎందుకంటే గ్రేవీ కోసం వేసానని. ఇప్పుడు బెల్లం పక్కన పెట్టుకున్నానండి, పొయ్యి మీద పెట్టుకుని కరగబెట్టుకున్నాను, చల్లారి పెట్టుకున్నాను. అది ఫిల్టర్ చేసుకుని వేసుకుంటున్నానండి. తర్వాత వెండి కొబ్బరి తురుము పక్కన పెట్టుకున్నానండి, అది వేసేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా దానిలో వేసేసుకోవాలండి. ఇప్పుడు రుచికరమైన పాల తానికలు రెడీ అయిపోయినాయండి. ఓకేనండి, బాయ్ అండి. మీరు కూడా ట్రై చేయండి.